మా అమ్మమ్మ స్టైల్లో పెరుగు పచ్చడిని ఈరోజు నేను మీకు సింపుల్గా టేస్టీగా ఎవరికైనా నచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఇది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా కొద్దిగా నూనె, పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకొని బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నూనె, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకొని ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. ఉల్లిగడ్డ ముక్కలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా, అందులోకి ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని రెండు నిమిషాలు ఇది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కమ్మటి పెరుగులోకి వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోకే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకున్నారంటే perugu pachadi రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.